It is as simple as every class. I always try to keep the simple, keep the things pretty much simple so that everybody can understand easily, right? Yeah, that's what I believe in, and that's why my content looks different from others and looks easy from other channels, right? Okay, let me get in, get into the class. It is likely that it will rain. It is likely that it will rain. varsham Utche Undi. అని చెప్పడం ద సేమ్ సెంటెన్స్ కెన్ బి సెట్ ఇన్ అదర్ వే సేయింగ్ దాట్ ఇట్ ఈస్ లైక్లీ టు రెయిన్ సేమ్ ఇంటర్చేంజబుల్ బి యూస్ బోత్ ఓకే ఇట్లా చెప్పవచ్చు అక్కడ చెప్పచ్చు ఇక్కడ ఇట్ ఈస్ లైక్లీ దట్ ఇట్ విల్ రెయిన్ అంటే వర్షం వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నా ఇట్ ఈస్ అన్లైక్లీ ఇట్ ఈస్ అన్లైక్లీ దట్ ఇట్ విల్ రెయిన్ అంటే వర్షం వచ్చే అవకాశం లేదు ఓకే లైక్లీ అంటే అవకాశం ఉంది అన్లైక్లీ అంటే అవకాశం లేదు అని చెప్తున్నాం ఇక్కడ ఫస్ట్ సెంటెన్స్ లో వర్షం వచ్చే అవకాశం ఉంది కమింగ్ టు ద సెకండ్ వన్ ఇట్ ఈస్ అన్లైక్లీ దట్ విల్ రైన్ అంటే వర్షం వచ్చే అవకాశం దాదాపుగా లేదు ఓకే రైన్ టుమారో రేపు వర్షం వస్తుందా అని అడుగుతున్నాం ఓకే అప్పుడు ఆన్సర్ ఏం చెప్తున్నాం అంటే మోస్ట్ లైక్లీ మోస్ట్ లైక్లీ విల్ ద ఎలక్షన్ నోటిఫికేషన్ బి గివెన్ ఇన్ దిబ్రవరి ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందా అంటే మోస్ట్ లైక్లీ ఇట్లా చెప్పవచ్చు ఓకే అది మంచి ఆన్సర్ గా యూస్ అండ్ కమింగ్ బ్యాక్ లైక్లీ ఈక్వల్స్ టు ప్రాబబ్లీ బోత్ మీన్ ద సేమ్ విత్ నాట్ వర్క్ బిక్ డిఫరెన్స్ ఏంటి అంటే బహుశా జరగవచ్చు అనే సిచ్యువేషన్ అవకాశం ఉంది బహుశా జరగవచ్చు ఇది కూడా అదే కదా बहुत सारे जरूरतों ने कांडेक्स लोडिंग जब तक तो। जरिया अवकाश संबंधी जरूरत से कमिंग बैक टू द एग्जांपल्स इट इज़ लाइक्ली टू हैपन अंते आदि जरिया अवकाश संबंधी इट इज़ लाइक्ली टू हैपन अंते आदि जरिया अवकाश संबंधी इकड़ा इट विल प्रॉब्ली हैपन इट विल प्रॉब्ली हैपन दैट मी Uh, let's have some interesting examples right the daily life examples which will improve our interest towards learning our language in the fascinating way okay that's why i take examples from the real world and real examples real time examples and BJP djp engineering rajasavakki pumping and aakashamundi and దాని టూ థింగ్స్ లో చెప్పొచ్చు ఇట్ ఈస్ లైక్లీ దట్ ద బీజేపీ విల్ సెండ్ చిరంజీవి టు రాజ్యసభ అని చెప్పొచ్చు బట్ ఇన్ ద ఈజియస్ట్ అండ్ సింపుల్ సింప్లెస్ట్ వన్ లో ఏమని చెప్పొచ్చు అంటే బీజేపీ ఈజ్ లైక్లీ టు సెండ్ చిరంజీవి టు రాజ్యసభ లైక్లీ టు సెండ్ అంటే చిరంజీవిని రాజ్యసభకి పంపించే అవకాశం ఉంది ఎవరు బీజేపీ ఓకే ఇట్లా వెల్ లెట్స్ హ్యావ్ సమ్ మోర్ ఎగ్జాంపుల్స్ టు గెట్ సమ్ క్లియర్ పిక్చర్ ఉన్నాయి వెరీ లైక్లీాబ్ ఇక్కడ లైక్ యూస్ చేస్తే ఎంఫోసైజ్ చేస్తున్నాం షీఈస్ వెరీ లైక్లీ టు గెట్ ద జాబ్ అంటే చాన్సెస్ ఆఫ్ वेरी बिगर चांसेस है ना मार्टर चाल एक पर चांसेस होने लाख सौ चांसेस एक देर की आमे की जाप रावण आने की एक को आवाज़ का संबंधी ना चलते ना अपनों वेरी लाइकली अन्य उसे ऐसा ओके इट इस वेरी लाइकली इन दुख शब्द ना मार्टर स्ट्रांग गार्ड है बिकॉज़ सी हैज सी हैज गार्ड दर स्ट्रांग it is very likely అంటే చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి దట్స్ విల్ గెట్ ఎ జాబ్ అవి జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అండ్ ద నెక్స్ట్ వన్ కన్సిడరింగ్ ద ట్రాఫిక్ ఎట్ దిస్ అవర్ ఇప్పుడు యాక్చువల్లీ లిటరలీ స్టార్ట్ ఇన్ ద ట్రాఫిక్ అండ్ ఇట్ ఈస్ వెరీ హెవీ యూజువలీ హెవీ ట్రాఫిక్ అట్ దిస్ అవర్ ఈ టైం కి ఎక్కువ ట్రాఫిక్ ఉంది దాన్ని కన్సిడర్ చేసుకుంటే ఇట్ ఈస్ వెరీ లైక్లీ వి విల్ బిల్ బి లేట్ ఎట్ ద మీటింగ్ విల్ బి లేట్ టు ద మీటింగ్ అంటే ఇప్పుడున్న ట్రాఫిక్ ని చూస్తే కన్సిడర్ చేస్తే మనకు ఖచ్చితంగా మీటింగ్ కి లేట్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పినప్పుడు ఇట్ ఈస్ వెరీ లైక్లీ దట్ విల్ బి లేట్ మీటింగ్ కన్సిడరింగ్ ద హెవీ ట్రాఫిక్ దట్ దిస్ అవర్ నా ఈ అవర్ లో ఉన్న హెవీ ట్రాఫిక్ ని కన్సిడర్ చేస్తే వి విల్ బి టు ద మీటింగ్ ఇట్ ఈస్ వెరీ లైక్లీ ఆఫ్ కోర్స్ చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి లేట్ కావడానికి ఓకే నెక్స్ట్ థింగ్ బేస్డ్ ఆన్ హిస్ డెడికేషన్ బేస్డ్ ఆన్ హిస్ డెడికేషన్ అతని డెడికేషన్ ని బేస్ చేసుకొని ఇట్ ఈస్ హైలీ లైక్లీ దట్ హీ విల్ గెట్ అ ప్రమోషన్ అంటే ఏంటి ఇక్కడ డెడికేషన్ మీన్స్ ద ఫోకస్ ద కాన్సన్ట్రేషన్ ద డిలిజెంట్ కైండ్ ఆఫ్ నేచర్ టువర్డ్స్ వర్క్ హీ హాజ్ డాక్ట్ అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తాడు ఫోకస్డ్ గా చేస్తాడు సిన్సియర్ గా వర్క్ చేస్తాడు అంకిత భావంతో పనిచేస్తాడు డెడికేషన్ అంటే అంకిత భావం అంత కమిటెడ్ గా ఉన్నాడు కాబట్టి బేస్ బేస్ చేసుకొని చేసుకొని అతని ఏం ఇట్ హైలీ అంటే చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి దట్ హీ విల్ గెట్ ప్రమోషన్ అతనికి ప్రమోషన్ రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి బికాస్ బేస్ ఇస్ డెడికేషన్ వర్క్ ఓకే సో ఈ విధంగా it is likely it is unlikely it is very likely most likely and uh, highly likely ee vidhanga manam use cheyochu so this is what online classes february 10th nundi start avuthunay interesting interested unna vaallu register cheskondi nenu number screen meeda number isthanu message cheyandi fee vachesi 5000 okka group ki okka class ki 10 students matrame consider chestam and most dedicated most interested इंट्रेस्टेड स्टूडेंट बिकाजाट इंट्रस्ट प्राक्टी नैग्लेक्टे दी अमेज सो खेती कमिटेडेड टूर्ड्स लंग्लीकिंग इंग्ली फ्लू दौजोर्स इटंट मैटर टू यू ड्यूरे टू मंथ ఇవేమీ కాకుండా జస్ట్ సింపుల్ గా ప్రతిరోజు డౌట్స్ క్లియర్ చేసుకుంటాం ప్రాక్టీస్ చేస్తాం అంటే ఫైవ్ హండ్రెడ్ తో వాట్సాప్ గ్రూప్స్ లో జాయిన్ కావచ్చు